అందరికీ నమస్కారము. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ వాకింగ్ పొలిటీషియన్ కోరుకుంటున్నాడు. మీరందరూ ఆరోగ్యంగా ఉంటే సంతోషించే వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని కావాలని కూడా ఈ వాకింగ్ పొలిటీషియన్ కోరుకుంటున్నాడు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలి. అలా ఉండాలంటే ప్రతి మనిషి కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ముఖ్యంగా ఆత్మీయతలతో కూడిన జీవితాన్ని కొనసాగించాలి. ఎవరి స్వేచ్ఛ స్వతంత్రాలు, హక్కులు, బాధ్యతలు, అర్హతలు వారివే. ఎవరి జీవితాలు వారివే. శరీరాన్ని పోషించుకోవడమే జీవితం కాదు, తనను తను తెలుసుకోవడము జీవితము. శరీరాన్ని పోషించుకోవడము బ్రతుకు తెరువు అవుతుంది. కానీ కావున బ్రతుకుదెరువు అందరూ బ్రతుకుతున్నారు. కావున బ్రతుకుదెరువుని మించింది జీవితము. జీవితం అంటే తనను తను తెలుసుకోవటం. కావున ప్రతి ఒక్కరూ తనను తను తెలుసుకున్నప్పుడే తృప్తిగా, సంతృప్తిగా, ముక్తితో, విముక్తితో జీవించగలడు. కావున ప్రతి ఒక్కరూ వారి వారి స్వేచ్ఛ ప్రకారం జీవించాలి. ఇతరుల స్వేచ్ఛకు భంగం కలిగించకూడదు. కావున ప్రతి మనిషి సుఖంగా, సంతోషంగా జీవించాలంటే మనము తమో గుణంతో జీవించాలా, రజోగుణంతో జీవించాలా, సత్వగుణంతో జీవించాలా అని ఎవరికి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. ఈ మూడు గుణాలను మించిన ఇంకొక గుణం ఉంది, అది నిర్గుణము. ఈ మూడు గుణాలను ఎవరైతే అధిగమిస్తారో వాళ్ళు నిజంగా నీతివంతులు, ఆదర్శవంతులు, ఇతరులకు ధర్మబద్ధంగా జీవించే వా వారిగా మనము గమనించాలి, గుర్తించాలి. కావున ఈ విధంగా మనము జీవించాలి అంటే మన లోపట, మన మానసికంగా, మన అంతర్ ప్రపంచంలో ఏడు విధాలైన సమస్యలు ఉంటాయి. ఆ ఏడు విధాలైన సమస్యలు ఎక్కడ ఉంటాయి, ఆ కేంద్రాలు ఏంటివంటే నాభీ కేంద్రము, జ్ఞాన కేంద్రము, దర్శన కేంద్రము, విశుద్ధి కేంద్రము, అనాహత కేంద్రము, స్వాధిష్టాన కేంద్రము, మూలాధార కేంద్రము. ఈ ఏడు కేంద్రాలలో సమస్యలు ఉంటే మనము మన జీవితాన్ని ముందుకు కొనసాగించడము ఉంటుంది, కానీ లోపభూయిష్టంగా ఉంటుంది. అడ్డం దిడ్డం మనం జీవించడం జరుగుతుంది. ఉదాహరణకు మనము భయగ్రస్తులమవుతే నాభీ కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి.
ఇక మనము వ్యసనాలతో జీవిస్తూ ఉంటే జ్ఞాన కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి. లక్ష్యాలను మనం చేరుకోకపోతే దర్శన కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి. ఇతరుల చేత మనము త్వరగా చైతన్యమవుతున్న ఇతరుల సహాయ సహకారాలు కావాలి అని కోరుకుంటుంటే మన లోపట విశుద్ధి కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి. ఇతరులను చూసి ఈర్ష్య అసూయలతో మనము జీవిస్తూ ఉంటే అనాహత కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి. మనము నిరాశ నిస్పృహలతో జీవిస్తూ ఉంటే స్వాధిష్టాన కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా భావించాలి. మనము ఏ ఒక పని స్టాప్ మొదలు పెడతాము, ఆ పనిని పూర్తి చేయలేకపోతుంటాము. ఈ విధంగా పని స్టార్ట్ చేస్తాము, వదిలేస్తుంటాము. ఈ విధమైన మానసిక స్థితి ఉంటే మూలాధార కేంద్రంలో సమస్య ఉన్నట్లుగా మనం భావించాలి. కావున ఇలాంటి వాటిని మనము అర్థం చేసుకొని వాటిని విశ్లేషణాత్మకంగా విశ్లేషించుకుంటూ మనము ముందుకు పోయినప్పుడే మన జీవితము సుఖంగా ఉండును. కావున మనము మానవ ధర్మం సైడు జీవించాలనే ఒక ఉద్దేశంతో నేను మీకు ఇవి గుర్తు చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుసు, తెలియవని అనుకోవటము పొరపాటు. ప్రతి ఒక్కరికి అవి మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. ప్రతి ఒక్కరిలో ప్రతి విషయం, ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులే, ప్రతి ఒక్కరిలో అన్నీ ఉన్నాయి, ఇది లేదు అని చెప్పనీక లేదు. ప్రతి మనిషి లోపట నెగటివ్ పాజిటివ్, చెడు మంచి, ఈ రెండు కామన్. చెడు అంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పడం జరిగింది, మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. అసూయ, అహంకారము, వ్యసనాలు, వాంఛలు, కోపము, కోరికలు ఇవి మనల్ని చెడుదారిలో తీసుకెళ్తాయి. ధైర్యము, అంకితభావము, జ్ఞానము, న్యాయము, ప్రేమ, ధర్మము, కరుణ ఇవి మనల్ని మంచి దారిలో తీసుకెళ్తాయి, అంటే మనకు తృప్తినిస్తాయి, అవి అసంతృప్తినిస్తాయి. కావున ఎవరి శక్తి, సామర్థ్యము, శౌర్యము వారిదే. కావున వారి వారి శక్తికి తగ్గట్లుగా వారు జీవించాలని, ఇతరులకు ఇబ్బంది కల కరంగా జీవించకూడదని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తూ ముగిస్తున్నాడు.